మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి మీ కృపయు సమాధానమును కలుగును గాక. ఆమేన్. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపన మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత ఉంచడం జరిగింది. కాబట్టి దిగులు పడకండి, భయపడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. మీ జీవితంలో మీరు ఆయన యందు మాత్రమే మీ నిరీక్షణ, ఆశలు ప్రతి ఒక్కటి కూడా ఉంచుకొని మీ జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతుందిగా కోరుకుంటూ దీని అంశంలోకి మనం అడుగు పెడదాం ప్రియులారా. ఇది నా అంశం ఏంటంటే, మన జీవితంలో అద్భుత కార్యం జరగాలంటే ఏం చేయాలి? మన జీవితంలో అద్భుత కార్యం జరగాలంటే, దేవుని దగ్గర నుంచి పొందుకోవాలంటే ఆ కార్యాన్ని మనం ఏం చేయాలి జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా వాక్యం వెళ్దాం. ఆ వాక్యం నుంచి మనం ఈ అంశాన్ని ధ్యానించేదానికి ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం రెండవ లైన్ నుంచి చదవండి. ఇరవై ఎనిమిదవ వచనం రెండవ లైన్ నుంచి చదవండి. యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగుతాడు. అప్పుడు వారు ఏం చెప్తారంటే, వారు నమ్ముచున్నాం ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మకము చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పాను. ఇంతలో ఏం జరుగుతుందంటే వారి కన్నులు తెరవబడతాయి. అంటే గుడ్డివారు ఆయన దగ్గరకు వచ్చి స్వస్థత కలిగించు ప్రభువా అని ఆయన అడిగినప్పుడు యేసయ్య ఒక మాట వాళ్ళని అడగడం జరిగింది. ఇక్కడ మనం చూస్తాం వాక్యంలో అది ఏంటంటే, యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వాళ్ళని అడిగినప్పుడు వారు అన్న మాట, అవును ప్రభువా మేము నమ్ముచున్నాం, మీరు కార్యం జరిగిస్తారని అని చెప్తారు. అప్పుడు వారి కన్నులు ముట్టి మీ నమ్మకము చొప్పున, ఏ దేని చొప్పున, మీ నమ్మకము చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడును. అనేక సందర్భాల్లో మనం ఏమన్నా అడిగినా, మనకు స్వస్థత కావాలని కోరినా, ఆశీర్వాదం మనం పొందుకోవాలని దేవుణ్ణి అడిగినా, లేదంటే ఆర్థికంగా మనం బలపడాలని దేవుణ్ణి అడిగినా, ఇంకేదన్నా అడిగినా, అంటే మన కోరికల నిమిత్తం దేవుణ్ణి అడిగితే దేవుడు మనతో చెప్పే మాట ఏంటంటే, వాక్యం రూపంగా కానివ్వండి, ఆ దేవుని ప్రార్థన రూపంలో కానివ్వండి, వీటన్నిటి రూపంలో దేవుడు మనకు చెప్పే విషయం ఏంటంటే, విశ్వాసం ఉంచండి, నమ్మకం ఉంచండి అని చెప్తాడు. అవి ఆ కొన్ని కొన్ని మనకు అనుగ్రహించిన వాక్యాల్లో మనం తెలుసుకోవాలి. అందుకే వాక్య జ్ఞానం కలిగి ఉండాలి. వాక్యం అంటే పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు చదువుతున్నప్పుడు ఆ ప్రతి అక్షరం మనలో ఇమిడిపోద్ది. అక్షరానికి అర్థం ఏంటి? ప్రభు ఈరోజు ఈ అక్షరంతో, ఈ వాక్యముతో, ఈ యొక్క ఆ అధ్యాయముతో నాతో ఏం మాట్లాడుతున్నాడు, దేని గురించి మాట్లాడుతున్నాడు అనే విషయం మనకు తెలుస్తుంది. తెలిసినప్పుడు ఆయన మనతో ఏం మాట్లాడుతున్నాడు అనే విషయం మనకు అర్థమవుద్ది. అంటే ఇప్పుడు బైబుల్ తెరచి అక్కడ ఉండే వాక్యాన్ని దాని విధంగా చదివేసి అక్కడ పెట్టేస్తే మూతేసి ఉపయోగం లేదు కదా. నీ జీవితం మారాలంటే, నీ జీవితంలో దేవుడు చేసే అద్భుత కార్యాన్ని నువ్వు చెవి చూడాలంటే నువ్వు నమ్మకం ఉంచాలా? నమ్మకం ఉంచాలంటే నీకు ఫస్ట్ ఏం తెలియాలా? దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసుకోవాలా నువ్వు. దేవుడు చెప్పిన ప్రతి సందర్భంలో దేవుడు చెప్పిన మాట ఇదే, ఏంది? నా మీద నమ్మకం ఉంచండి, నేను మీ జీవితంలో ప్రతి ఒక్కటి జరిగిస్తాను. అది ప్రతి ఒక్క వాక్యంలో ఆయన ఇప్పుడు అనేక అధ్యాయాల్లో నుంచి మనతో మాట్లాడతాడు, అనేక వచనాల నుంచి మాట్లాడతాడు, అనేక పుస్తకాల నుంచి మాట్లాడతారు కదా. ఆ మా ఆ మాట్లాడే ప్రతి మాట కూడా మనకు అర్థం కావాలంటే, అంటే ఇప్పుడు ఆయన విశ్వాసం ఉంచమంటున్నాడా, నమ్మకం ఉంచమంటున్నాడా, దేవునిలో ఎదగమంటున్నాడా, ఆ దేవునిలో ఇంకా నడవాలి, ఇంకా దేవునిలో నలగాలి అని చెప్తున్నాడా, లేదంటే స్తుతించాలని చెప్తున్నాడా, ఆరాధించాలని చెప్తున్నాడా, కుటుంబ ప్రార్థన చేయాలని చెప్తున్నాడా, మన వ్యక్తిగత ప్రార్థనలో మనం ముందుకు కొనసాగాలని చెప్తున్నాడా, విశ్వాసంగా దృఢపడాలని చెప్తున్నాడా, ఆత్మీయంగా ఎదగాలని చెప్తున్నాడా? ఇవన్నీ తెలియాలంటే వాక్య జ్ఞానం మనం పొందుకోవాలి. వాక్య జ్ఞానం ఎలా వస్తుంది? ప్రతిరోజు ప్రతిరోజు మీరు కనుక నా పాత వర్తమానాలు కనుక చూసినట్లయితే దాంట్లో నేను చెప్పున్నా, మేము నిద్రలేయంగానే ఒక గొప్ప సేవకుడు నాకు చెప్పాడు ఈ మాట, నిద్రలేయంగానే మొట్టమొదటి ఇరవై నాలుగు నిమిషాలు దేవునికి ఇవ్వాలి. దేవునికి ఇస్తే అది ఆ మన రోజువారీ జీవితంలో రొటీన్ కాదు, అది రొటీన్ కాదు. నేనేం చెప్తున్నానంటే ఆ ఇరవై నాలుగు నిమిషాలు దేవుడికి నువ్వు ఇస్తే ఆ రోజు నీ జీవితంలో ఏం జరుగుతుందో, ఆ రోజు నీతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడో, ఏ కార్యం చేయించాలనుకుంటున్నాడో, నువ్వు దేవుని దగ్గర నుంచి ఏం పొందుకోవాలో అవి నీకు తెలుస్తాయి. నువ్వు ఏదో ఒకటి చదువుతావు. ఇప్పుడు ఆ ఆదికాండం నుంచి మొదలు పెట్టావు నువ్వు. ఆదికాండంలో మొట్టమొదటి అధ్యాయంలో ఒక వచనం నుంచి నీతో మాట్లాడతాడు, ఏదో ఒక మాట నుంచి తప్పకుండా నిన్ను నడిపిస్తాడు. అది మనకు తెలిసి ఉండాలి. వాక్యం అర్థం కాలేదంటే, అక్కడున్న అధ్యాయం అర్థం కాలేదంటే, వచనం అర్థం కాలేదంటే దేవుడు మనతో మాట్లాడేది మనకు అర్థం కాదు. అలాగే ప్రార్థన శక్తితో పాటు వాక్య జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అద్భుతాలు చెవి చూసేందుకు అంత దగ్గరగా మనం జీవిస్తాం. దేవుడు నీకు ఒక మాట చెప్పాడు, నిన్ను నిరీక్షణ, ఆయన ఎందుకు నిరీక్షణ ఉంచుకొని బ్రతకమన్నాడు, ఆయన ఎందుకు నమ్మకం ఉంచుకొని బ్రతకమన్నాడు. ఆ మాట మనం మాట్లాడుకునే విధంగా కాకుండా ఒక కథలాగానో, లేదంటే ఒక వాక్యం మూలంగానో, లేదంటే ఒక సాక్ష్యం మూలంగానో నీకు చెప్పాడు. అది నీకు ఎక్కలా, అది నీ బుర్రకు ఎక్కలా. నువ్వేం చేస్తావు? బైబిల్ మూతేసి పక్కన పెట్టేస్తావు. మళ్ళీ ఏడవడం మొదలు పెడతావు, నా జీవితం ఇంతే, నా జీవితం అది, నా జీవితం ఇది, నన్ను దేవుడు పట్టించుకోలేదు, నాకు దేవుడు ఏం చేయడు, అది ఇది ఏదేదో చెప్తాం.
దేవుడు నీతో ఆ రోజు వాక్యం ద్వారానో, లేదంటే ఆ రోజు సాక్ష్యం ద్వారానో, లేదంటే ఆ రోజు వర్తమానంలో ఏదో ఒక సందర్భంలో తప్పకుండా దేవుడిని ఒక రో ప్రతిరోజు మాట్లాడతాడు. పాపులతో దేవుడు మాట్లా పాపులతో దేవుడు తప్పకుండా మాట్లాడతాడు. మంచోడు దేవుడు అవసరం లే కదా. దేవుడు మార్చాల్సింది ఎవరిని? పాపుల్ని. దేవుని దగ్గరికి వెళ్ళేది ఎవరు? పాపులు, అంతే కదా. మంచోడిని భూమి మీద ఎవరు ఉంటారా? ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరు పాపం చేసిన వాళ్ళే. పౌలు చెప్తున్న మాట అది, ఏ భేదమును లేదు. ఆయన కృపను మనం ఎట్ట పొందలేకపోతున్నామంట? ప్రతి ఒక్కరూ పాపము చేసి ఆయన కృపను పొందలేకపోతున్నాం. పౌలు చెప్తాడు ఈ మాట. అలాగే ప్రతి ఒక్కరూ పాపం చేసిన వాళ్ళమే. దేవునిలోకి మారిన వారికి దేవుడు అవసరం లేదు కదా. మళ్ళీ దేవుడు ఎవరి దగ్గరకు వస్తాడు? పాపం చేసి నలిగిపోయి ఆయన ఆయన ఎవరో తెలియకుండా, ఆయన దారి ఏంటో తెలియకుండా కృంగిపోయి ఉన్న వాళ్ళ దగ్గరకు దేవుడు పోతాడు, వాళ్ళనే లేవనెత్తాడు. ఈ దావీదు దావీదు రాసిన కీర్తనలో, ఆ తర్వాత యోబు కానివ్వండి, వీళ్ళందరూ చెప్తారు. ఆయన ఏంటి? కృంగిపోయిన స్థితిలో నుంచి నిన్ను పైకి లేవనెత్తే దేవుడు. కాబట్టి ఆయన యందు నువ్వు ఏం ఉంచుకోవాలి? నమ్మకం ఉంచాలి. నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఆ స్థితిని బాగు చేయగలిగిన ఆయన ఒకటే. ఈరోజు నువ్వు మనుషుల దగ్గరకు పోయి ఏదన్నా నీ కష్టం చెప్పినా, మనుషుల దగ్గర పోయి నువ్వు ఏడ్చినా, మనుషుల దగ్గర పోయి ఇంకొకటి చేసినా ఇంకొకటి చేసినా అది దేనికి ఉపయోగపడదు. మనిషికి ఆ లోపల నుంచి నీకు ఇవ్వాలి, ఈయన ఆపదలో ఉన్నాడు అని ఆ భావన కలిగించేది కూడా దేవుడే. ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయంటే మనకు పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిరోజు ధ్యానిస్తున్నప్పుడు. మొట్టమొదట నువ్వు నిద్ర లేయంగానే ఇరవై నాలుగు నిమిషాలు దేవుడికి ఇస్తే ఆ ఇరవై నాలుగు నిమిషాల్లో, ఇరవై నాలుగు అధ్యాయాల్లో, ఇరవై నాలుగు వచనాల్లో ఏదో ఒక రూపంలో దేవుడిని తప్పకుండా మాట్లాడతాడు. ఆ మాటలు నీకు అర్థం అవ్వాలంటే దీన్ని నువ్వు కంటిన్యూ చేయాలి. కన్సిస్టెన్సీగా అంటే కన్సిస్టెన్సీగా నువ్వు బైబుల్ చదవడం అలవాటు చేసుకోవాలి. నువ్వు ఎప్పుడైతే కన్సిస్టెంట్గా బైబుల్ చదువుతావో, దేవుని మాటలను ధ్యానిస్తావో, దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యం చేయాలంటే నీవు ఏం చేయమంటున్నాడు ముందు ఆ విషయం నీకు తెలుస్తుంది. ఇప్పుడు నాకు ఒక ఉద్యోగం ఇవ్వాలనుకుంటున్నాడు, నేను అది ప్రార్థన చేస్తా ఉన్నా, ప్రార్థన చేస్తున్నా, ప్రార్థన చేస్తున్నా, ప్రార్థన చేస్తానే ఉన్నా దేవుడికి. ఈ విషయంతో నాకు ఒక క్లారిటీ ఇవ్వాలని అనుకున్నాడు దేవుడు ఈ ఉద్యోగం విషయంలో. ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నేనేం చేయాలంటే వాక్యం చదవాలి. వాక్యం చదువుతున్నా మామూలుగానే నేను నిద్రలేసాను, ఇరవై నాలుగు నిమిషాల వాక్యం చదివాను, అధ్యాయాలు చదివాను, వచనాలు చదివాను, ఏదో ఒక పుస్తకం, ఒకటని కాదు ఏదో ఒక పుస్తకం, బైబిల్లో ఉన్న ప్రతి పుస్తకం ద్వారా మాట్లాడే దేవుడే చదివాను, మోతేసి అటు పెట్టేశా. మళ్ళీ నేను ప్రార్థన మాత్రం ఆపకుండా చేస్తానే ఉన్నా, నాకు ఉద్యోగం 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 రాలేదని. ప్రార్థనలో చెప్పాలంటే నీకు ముందు దేవుని మాటలు అర్థం అవ్వాలి కదా.
దేవుని మాటలు అర్థం అవ్వాలి కదా. దేవుని మాట ఎలాగ అర్థం అవుతాయి? వాక్యం తెలుసుంటే అర్థం అవుతాయి. మరి వాక్యం తెలియని వాళ్ళతో దేవుడు మాట్లాడరా అని అంటే తప్పకుండా మాట్లాడతాడు. ఎట మాట్లాడతాడు? సాక్ష్యం రూపంగా మాట్లాడతాడు. సాక్ష్యం రూపంగా మాట్లాడతాడు. మారిన జీవితం రూపంగా మాట్లాడతాడు. మారిన బ్రతుకుల రూపంగా మాట్లాడతాడు. వాక్యం ప్రతి ఒక్కరికి అర్థం కాదు కాబట్టే, వాక్యం ప్రతి ఒక్కరికి అర్థం కాబట్టే ప్రార్థన చేయమన్నాడు. అయితే ప్రార్థనలో మనం ఏమేం పొందుకోవాలనుకుంటున్నామో, ఏమేం పొందుకోవాలి అని మనం ఆశపడి ప్రార్థన చేస్తున్నామో ఆ విషయాలన్నీ తెలియాలంటే వాక్యం చదవాలి. ఇప్పుడు యెహోవా నా కాపరి, ఈ ప్రతి ఒక్కరికి ఈ వాక్యం తెలుసు. దుష్టుల ఆలోచన చొప్పున ప్రతి ఒక్కరికి ఈ వాక్యం తెలుసు. మహోన్నతుని చాటున ప్రతి ఒక్కరికి ఈ వాక్యం తెలుసు. కొండల తట్టు నా కన్నులు ఎత్తున్న ప్రతి ఒక్కరికి ఈ వాక్యం, ఈ వాక్యాలు ప్రతి ఒక్కరికి తెలిసినటివే. ఈ వాక్యాలు ప్రతి ఒక్కరికి తెలిసినటివే. అయితే వాక్యం రూపంగా కాకుండా దేవుడు ఈరోజు ఈ వాక్యంతో నాతో ఏం మాట్లాడుతున్నాడని బుర్రబెట్టి చదివితే తప్పకుండా ఆ వాక్యంతో మనతో ఆ రోజు మాట్లాడతాడు. నీ జీవితంలో హైలైట్ అవ్వాల్సింది ఎవరు? నీకు అర్థం అవ్వాలన్నా నీ జీవితంలో ఒకటి జరగాలి అని చెప్పేది ఎవరు? దేవుడు. కానీ నీ జీవితంలో హైలైట్ అయ్యేది ఎవరు? మనుషులు. ఇంక నీ జీవితంలో నువ్వు ఏం పొందుకోవాలో నీకు ఎలా తెలుస్తుంది? మరి వాక్యం వినకూడదు అక్కడికి వెళ్ళి వినాలి, తప్పకుండా వినాలి వాక్యం. అదే విధంగా మొట్టమొదటి స్థానం దేవుని దేవునికి దేవుని వాక్యానికి ఇవ్వాలి. ఇప్పుడు నువ్వు నిద్రలేసావు, నిద్రలేంగానే గుడికి వెళ్ళిపోవు కదా. నిద్రలేసి అలాగే గుడికి వెళ్ళిపోతావా? వెళ్ళవు కదా. చక్కగా సిద్ధపడి ఇంట్లో పనులన్నీ ముగించుకొని కానుక పట్టుకొని మన ఆలయానికి వెళ్ళి ఆలయంలో సంఘ కాపురో లేదంటే బోధకుడు చెప్పే మాటలు వింటాం. నిద్రలేంగానే దేవుడు నాతో మాట్లాడాలన్నట్టు నువ్వేం చేయాలి? వాక్యం చదవాలి. నువ్వు లేచిన నీ నిమిషాలు ఏవైతే ఉంటాయో, నీ నీ సమయం ఏదైతే ఉంటుందో అది నీ దేవుని ఖర్చు పెడితే పొద్దున్న నుంచి నీతో మాట్లాడడం ఆ తెలుస్తుంది నీకు దేవుడు. అదే ఇక్కడ యేసు చెప్తున్న మాట కూడా, నేను ఇది చేస్తాను నీ జీవితంలో అని నువ్వు నమ్ముతున్నావా అని వాళ్ళని అడుగుతున్నాడు. స్వస్థత పొందుకునే వాళ్ళని అడుగుతున్నా మాట. ఇప్పుడు వాడి జీవితంలో లేదయ్యా, నువ్వు చేస్తే చేసి లేదంటే లేదని చెప్పి వాళ్ళు చెప్పుంటే ఏం ఏం చేస్తున్నాడు యేసయ్యా? స్వస్థత చేయకుండా వదులుంటాడా? లేదు, స్వస్థత చేస్తుంటాడు. కానీ వారి నమ్మకం ఎలాగుందో దాన్ని బట్టి వాళ్ళకి స్వస్థత జరుగుతుంది. అంటే అరస్వస్థత, పూర్తిగా స్వస్థత, సంపూర్ణ స్వస్థత, ఇది వారి నమ్మకం మీద బేస్ అయి ఉంటది. అందుకే వాళ్ళు ఏం చెప్పారు? అయ్యా నమ్ముతున్నామయ్యా, నమ్ముతున్నాం కాబట్టి నీ దగ్గరకు వచ్చాము మేము అని చెప్పారు వాళ్ళు. ఈయన ఏం చేశాడు అప్పుడు? వారి స్వస్థత చేశాడు. స్వస్థత చేస్తే ఆయన వాళ్ళకి ఏం కావాలి? వాళ్ళ కానీ నమ్మకం కనుక అంటే వాళ్ళు అబద్ధం కనుక చెప్పుంటే వాళ్ళకి ఏం కావాలి? కళ్ళు రాకూడదు. వారు నిజం చెప్పారు, ఆయన మీద నమ్మకం ఉంచారు కాబట్టి ఆయన మాట ఇంకా ముగించక మునిపే వాళ్ళు కళ్ళు వచ్చేసి, మీకు చూస్తున్నారు వాక్యంలో, మాట ఇంకా ముగించక మునిపే వాళ్ళు కళ్ళు వచ్చేసి.
దీన్ని బట్టి జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, వాక్యం ప్రతి ఒక్క నిమిషం కూడా మనకు చెప్తున్నది ఏంటంటే విశ్వాసం, నమ్మకం. విశ్వాసం, నమ్మకం ఎప్పుడైతే దేవుని యందు మనం ఉంచుకుంటామో, అంటే ఇంకా మిగిలిన విషయాల మీద మనం అంతగా పట్టించుకోం వాటి గురించి. అంటే ఆ మనుషులు ఇది చేశారనో, లేదంటే మనుషులు నిన్ను తృణీకరించారనో, మనుషులు ఏదన్నా అన్నారనో, లేదంటే ఇంకేదో జరిగిందని ఇంకో జరిగిందని, నీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయనో, దాన్ని చూసి నిన్ను మనుషులు పట్టించుకోలేదని, ఇవన్నీ నువ్వు పట్టించుకోవు. దేవుడు నీతో వన్స్ ఒకసారి మాట్లాడుతున్నాడు అంటే, ఒకసారి నేను చెప్పింది చెప్తాను చూడండి. దేవుడు మీతో మీ జీవితంలో మాట్లాడడం మొదలు పెట్టాడంటే మనుషుల మీద ఇంట్రెస్ట్ చూపించడం తగ్గించేస్తారు మీరు. ఎందుకు? మీ మీకు అవసరం లేదు కదా, మీకు మీకు మనుషులతో ఇంకేం అవసరం ఉంది? కానీ మన దేవుడు మన దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా నేను మాట్లాడితే మాట్లాడతా, నీతో వాక్యంగా మాట్లాడతా, నేను మాట్లాడతా, ఆ సాక్ష్యం రూపంలో మా ప్రతి ఒక్క దాంట్లో నేను మాట్లాడతా, కానీ ఇతరుల వ్యక్తులను కూడా నువ్వు చేర్చుకోవాలి, వారి సాక్ష్యాలు వినాలి, సాటి సహోదరులకు సహాయం చేయాలి, సహాయపడాలి అని చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరితో మాట్లాడండి. మనుషులతో పట్టించుకోవద్దు అంటే నేను ఎలా చెప్తున్నానంటే, వారు నన్ను ఇదన్నారు, వారు నన్ను ఇదన్నారు, అదన్నారు, వాళ్ళు నన్ను పట్టించుకోవడం లేదు, నా సైడ్ చూడడం లేదు, నన్ను పలకరించడం లేదు, ఇవన్నీ చెప్పొద్దు. ఇవన్నీ కాకమ్మ కబుర్లు. దేవుని ఆ స్వరాన్ని విన్నవాడు, దేవునితో మాట్లాడడం మొదలుపెట్టినవాడు లోకంతో మాట్లాడు. లోకంతో మాట్లాడిన వాడు, లోకం మీద నమ్మకం ఉంచుకుని వాడు డైరెక్ట్గా ఇంకా అతని నమ్మకం, ఆ వ్యక్తి నమ్మకం ఎవరి మీదకి వెళ్తుంది? దేవుని మీదకి వెళ్తుంది. ఇక్కడ ఈ వీళ్ళు ఈ గుడ్డివారు చేసింది అదే. వారికి లోకంలో లోకంతో కనెక్షన్ లేదు, లోకంతో గుడ్డివారి కనెక్షన్ లేదు. లోకంతో గుడ్డి కనెక్షన్ పెట్టుకుని గుడ్డివారు ఏం చేస్తారు? ఏం చేయలేదు కదా. లోకంలో ఉండే మనుషులు చూస్తారా, సినిమాలు చూస్తారా, లేదంటే ఆడ జరిగిన ఏమన్నా చూస్తారా? ఏం చూడరు కదా. వీళ్ళకి ఆటోమేటిక్గా వీళ్ళు వీళ్ళ మీద ఉన్న నమ్మకం అంతా ఎవరి మీద షిఫ్ట్ అయింది? దేవుని మీద షిఫ్ట్ అయింది. వీళ్ళకి చెప్పు ఉండొచ్చు, నాకు తెలిసినంత వరకు వాడు ఉండే ఊర్లో, అయ్యా ఇదే పరిస్థితి, ఇక్కడ ఒక ఆయన వచ్చాడు, ఆయన స్వస్థత జరిగిస్తున్నాడంట, ఆయన దావీదు కుమారుడంట, రక్షించడానికి వచ్చాడంట, పలానాయన పలానాయన లేఖనాల ప్రకారం ఆయనే నిజమైన దేవుడు అంట, ఆయన వచ్చాడంట, ఇది పరిస్థితి అని వాళ్ళు విన్నప్పుడు అక్కడ వాడు వచ్చి చెప్పిన మాటను వాళ్ళు పట్టించుకోవాలా? స్వస్థత జరిగే స్వస్థత జరిగే కార్యక్రమాన్ని వాళ్ళు పట్టించుకోవాలా? మాకు జరుగుతుంది వాళ్ళు నమ్మారు. ఈ నమ్మకం ఆటోమేటిక్గా ఎవరి మీద షిఫ్ట్ అయింది? యేసయ్య మీద షిఫ్ట్ అయింది. అంటే ఆయన తెలీదా వీళ్ళ మీద నమ్మకం ఉంది ఆయనకి? వారు ఈయన మీద నమ్మకం ఉంచారు, ఆయన తెలీదా? తెలుసు, తెలుసు. అక్కడ పరీక్షలో అక్కడ పరీక్షలో వారి నమ్మకం చొప్పున వాళ్ళు పాస్ అయ్యారు. ఈరోజు నీ పరీక్షలో నీ నమ్మకం చొప్పున నువ్వు పాస్ అవ్వగలవా? అది నువ్వు నిన్ను నువ్వే ప్రశ్నించుకోవాలి. నీ నమ్మకం లోకం వైపుగా ఉన్నట్లయితే దేవుడు నీకు సహాయపడ్డు, దేవుడు నీతో మాట్లాడు. నువ్వు లోకంతో స్నేహం కలిగి జీవిస్తున్నావంటే, లోకంలో వారు నన్ను ఇది అన్నారు, అది అన్నారు, నన్ను పట్టించుకోవడం లేదు, ఆ నాకు నాకు లోకం నుంచి ప్రేమ కలగడం లేదని నువ్వు ఆశపడ్డా, లోక ప్రేమను ఆశపడిన ప్రతి ఒక్కరు కూడా దేవుని సంబంధులు కారు. ఆ ఇక్కడ యోహాను పత్రికలో ఒక మాట చూద్దాం రండి.
యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం చదవండి. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. ఇప్పుడు మీకు అర్థమైందా విషయము? లోకంతో సంబంధం కలిగిన ఏదైనా కూడా మీ జీవితంలో ఉంటే దేవుడు మీలో ఉండడు, తప్పకుండా ఉండడు. అదే కదా వాక్యం ఇక్కడ సెలవిస్తుంది. ఇప్పుడు నేను కలిపి చెప్పింది ఏం లేదు ఇక్కడ. వాక్యాన్ని ఉన్నట్టు ఉన్నట్టుగా చెప్ప చెప్తాను, మీకు చెప్పాను కదా. వాక్యంలో ఉందా? ఏముంది వాక్యంలో? ఈ లోకంలో లోకంలో ఉన్న వాటిని ప్రేమింపకుడి. ప్రేమించుకోండి కావాలంటే, మీకు ఇష్టం అది, కానీ తండ్రి ప్రేమ మీలో ఉండదు. దేవుడిని మీరు ప్రేమించారంటే ఆటోమేటిక్గా మీ నమ్మకం దేవుడి మీదకి వెళ్తుంది, మనుషుల మీదకి వెళ్ళదు. నీకు ఏదైనా కష్టం వస్తే, నీకు ఏదైనా నష్టం వస్తే, నీకు ఏదైనా కోరిక కలిగిందంటే, నీకు ఏదైనా ఆశ కలిగిందంటే, అది నువ్వు పొందుకోవాలని ఆశపడుతున్నావు అంటే నువ్వు మొట్టమొదటి నీ అడుగు దేవుని వైపు పడుతుంది. మొట్టమొదట నీ స్వరం దేవునితో అడుగుతుంది, దేవునితో మొరపెట్టుకుంటుంది, నాకు ఇది కావాలి, నేను ఇక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, నన్ను ఆడికి నడిపించు, నాకు ఇది కావాలి, నాకు అనుగ్రహించేది అని నమ్మకం. నీ నమ్మకం అంతా మనుషుల మీద పెడితే వేస్ట్ కదా. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఇవన్నీ కూడా తండ్రి వలన పుట్టినవి కావు, ఇవన్నీ లోక సంబంధమైనటివి. దీనికి ఆ క్రీస్తు మార్గ మార్గానికి అసలు సంబంధమే లేదు, సంబంధమే లేదు. అపవాది దేవుడికి ఎంత సంబంధం ఉందో, ఎంత దూరం ఉందో అంత దూరం ఉంది లోకానికి దేవుని దేవునికి కలిగి దేవునితో సంబంధం కలిగిన జీవితానికి. లోకానికి దేవునితో సంబంధం కలిగిన జీవితానికి అంత సంబంధం, అంత తేడా ఉంది. ఈరోజు నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసయ్య ఏ రీతిగా అయితే స్వస్థత చేసే ముందు వాళ్ళని ఒక ప్రశ్న అడిగాడు. ఏం ప్రశ్న అది? నేను ఇది చేయగలనని నువ్వు నమ్ముతున్నావా అని. ఈరోజు నువ్వు నిద్రలేయంగానే నీకు ఎదురుగా వచ్చే వాక్యం మూలంగానో ఇంక దేనికైనా ఎట్టైనా ఏ విధంగా అయినా దేవుడు మహారథుడు, ఏదో ఒక విధంగా నిన్ను ఆ ప్రశ్న అడుగుతున్నాడు దేవుడు. నీ జీవితంలో పోగొట్టుకున్నదంతా తిరిగి ఇస్తాను అని నీవు నమ్ముతున్నావా? నీ జీవితంలో నీ పరువుని నీకు తిరిగిస్తాను నమ్ముతున్నావా? నీ జీవితంలో కోల్పోయిన ఆరోగ్యాన్ని నీకు తిరిగిస్తాను నమ్ముతున్నావా? నీ జీవితంలో కోల్పోయిన నీ ఆత్మీయ జీవితాన్ని తిరిగిస్తాను నమ్ముతున్నావా? నీ జీవితంలో పోగొట్టుకున్న ప్రతి ఒక్క జ్ఞానాన్ని నేను నీకు అనుగ్రహిస్తాను నమ్ముతున్నావా? నీ జీవితంలో నువ్వు నన్ను అడిగిన ప్రతి ఒక్క కోరిక నీ జీవితంలో నేను నెరవేరుస్తాను నమ్ముతున్నావా?
దానికి నీ సమాధానం ఏంటి ఈరోజు? అవునా కాదా? అవును, నీ యందు నమ్మకం ఉంచాను కాబట్టి ఇంకా నీ దగ్గరే ఉన్నాను అని అనేది మీ మీ సమాధానం అయితే మీ సమాధానం అయితే ఇప్పటి నుంచి చేతి వేళ్ళు ఉంటాయి కదా, చేతి వేళ్ళతో లెక్క పెట్టుకోండి. ఆ లెక్క పెట్టుకున్న రోజుల లోపల మిమ్మల్ని అత్యధికంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. చేతి వేళ్ళు ఉంటాయి కదా మనకు, ఐదు వేలు ఉంటాయి కదా చేతికి, లెక్క పెట్టుకున్న వాటితో ఆ లెక్క పెట్టుకున్న రోజులు ఎన్ని అయితే ఉంటాయో ఆ రోజుల లోపల దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. లేదా మీ సమాధానం లేదని మీ అంటే నేను మిమ్మల్ని బెదిరించడం లేదు, చెప్తున్నాను చూడండి, వాక్యంగా వాక్యం రూప మూలంగా మీకు మీకు విషయం తెలియజేయాలని చూస్తున్నాను. లేదు అని కనుక మీ సమాధానం అయినట్లయితే మీరు ఎక్కడున్నారో అక్కడే ఉంటారు. అంటే లోకం లోకంలో మీరు కట్టివేయబడి ఉన్నారు కదా, ఆ కట్టుని మీరు విప్పుకునే అంత శక్తిమంతులు కాదు కాబట్టి ఆ లోకంలోనే ఉండిపోతారు. దేవుని ప్రేమ, తండ్రి ప్రేమ మీలో ఉండదు. ఎందుకంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము మీలో ఉంది కాబట్టి. ఇది తండ్రి వలన పుట్టినది కాదు, లోక సంబంధమైనవి అని వాక్యం తెలియజేస్తుంది మనకు. ఈరోజు నీ జీవితంలో అద్భుత కార్యం చేయి చూడాలంటే నీవు చేయవలసిన పని దేవుని మీద నమ్మకం ఉంచుకోవడం. ఆయన మాట మొదలు పెట్టేడు, మొదలుపెట్టి ఆపివేయక మునిపే వాళ్ళకక్కడ వారి నమ్మకాన్ని బట్టి స్వస్థత కలిగింది. ఈరోజు నీ నమ్మకాన్ని బట్టి నీ జీవితంలో పోగొట్టుకున్నటువంటి నీ సంపాదించుకోగలవా? దేవుని కార్యాన్ని నీవు చేయి చూడగలవా? ప్రశ్న వేసుకో. అటు కృప దేవుడు మీకు అనుగ్రహించి కాపాడి బలపరచును గాక. చిన్న వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక వేతనంలో ఒక మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడా, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడ మహాదేవ మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. అల్ఫా ఒమేగా నా దేవ, మమ్మల్ని కాపాడు దేవ, నడిపించే దేవ, నీ సహాయాన్ని మాకు అనుగ్రహించే దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ ప్రియ బిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి, ఈ రోజు నా తండ్రి మేము ధ్యానించిన రీతిగా నా తండ్రి మా నమ్మకాన్ని బట్టి మా జీవితంలో ప్రతి ఒక్కటి జరుగుతుంది అని నా తండ్రి మేము తెలుసుకొని మా నమ్మకం నీ యందు ఉంచుకొని మా జీవితంలో మేము ముందుకు కొనసాగిపోయే వారిగా ఉండేదానికి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మాకు శక్తిని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నమ్మకం లేనటువంటి కుటుంబాలుగా, సంఘాలుగా, జీవితాలుగా ఈరోజు మేము జీవిస్తున్నామేమో నా తండ్రి. నమ్మకం లేనటువంటి జీవితం మేము కలిగి మేము నడుస్తున్నామేమో నా తండ్రి. మాకు దృఢమైన నమ్మకం కలిగి ఉండేవారిగా నీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. ప్రతి ఒక్క కార్యం నా తండ్రి నమ్మకము ద్వారానే జరుగుతుంది, విశ్వాసము ద్వారానే జరుగుతుందని మేము ఎరిగి మా జీవితంలో ముందుకు కొనసాగిపోయేదానికి నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి, ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో అనేక మంది వారి వారి ప్రార్థన అవసరత మాకు తెలియచేయగా ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరతను మేము మానక తప్పక ప్రార్థిస్తూ నీ పాదాలు చెంద ఉంచుతున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి జవాబును అనుగ్రహించి నీ కృపను అనుగ్రహించిన నా తండ్రి. ప్రతి ఒక్కరిని నా తండ్రి సమాధానపరిచి వాళ్ళని నడిపించమని వేడుకుంటున్నాం నా తండ్రి.
దూరదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలహీనంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. శారీరక మానసిక ఒత్తిడిలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, వాళ్ళ హృదయాన్ని దర్శించండి. ఏ దిక్కు లేక నీవే దిక్కేయండి ప్రభువా అని మొరపెట్టుకున్న ప్రతి ఒక్క హృదయాన్ని దర్శించి కాపాడి సమాధానపరచమని, నీ కృపని శక్తిని వాళ్ళకి అనుగ్రహించమని వేడుకుంటూ, మరలా నా తండ్రిని ఆఖరి సమయం కనుక ఆలస్యమైనట్లయితే మేమందరం ఒక దగ్గర చేరి నిన్ను ఆరాధించుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని వేడుకుంటూ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామములో అడిగి వేడుకుని పొందుకుంటున్నాం మా తండ్రి. Amen. Praise the Lord. May God bless you all.